పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య కాలములోని ఇరవయవ ఆదివారాన్ని జరుపుకొనుచున్నది. ఈ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు మనందరితో కూడా మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము ఇర్మియా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనము నుంచి ఆరవ వచనం వరకు మరియు ఎనిమిదవ వచనము నుంచి పదవ వచనం వరకు. రెండవ పఠనము హెబ్రీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనము నుంచి నాలుగవ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త పన్నెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనము నుంచి యాభై మూడవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనము మనకి నాలుగు సందేశాలను ఇస్తూ ఉంది. నెంబర్ వన్, క్రీస్తుతో జీవించటం మనలో నూతన మార్పు తీసుకువస్తుంది. నెంబర్ టూ, క్రీస్తుతో మనం జీవించటం మనకి అత్యవసరం. నెంబర్ త్రీ, క్రీస్తుతో మనం జీవించడం వలన విభజన కలగవచ్చు. నెంబర్ ఫోర్, క్రీస్తుతో మనం జీవించడం వలన మనకి శ్రమలు వస్తాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం ఈ నాలుగు విషయాల గురించి బైబిల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని కాసేపు మనం ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం మొదటి విషయాన్ని గూర్చి ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, క్రీస్తుతో మనం జీవించటం మనలో మార్పును తీసుకుని వస్తుంది. ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనములో ప్రారంభ వచనాలలో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, నేను భూమికి అగ్నిని తెచ్చుటకు వచ్చి ఉన్నాను అని. ఆ అగ్ని ఇప్పటికే రగులుకుని ఉండవలసినది.
నేను శాంతిని నెలకొల్పుటకు వచ్చానని మీరు అనుకుంటున్నారా? కాదు, నేను విభజనను కలిగించుటకు వచ్చాను అని చెప్పి ప్రభు అంటున్నారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ మాటల్ని ప్రభు అయిన యేసుక్రీస్తు నోటి నుండి మనం వినటం మనకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఎందుకంటే యేసు ప్రభు అంటే మనకు అందరికీ తెలుసు, ఆయన శాంతికరుడైన రాజు అని, ఆయన ఈ లోకానికి శాంతినిచ్చువాడు అని, కుటుంబాలకు శాంతినిచ్చువాడు అని, మన వ్యక్తిగత జీవితాలకు శాంతినిచ్చువాడని మనకి తెలుసు. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనములో ప్రభుని వాక్కు ఇలా అంటుంది, ఆయన శాంతికరుడైన రాజు అని. అటువంటి శాంతికరుడైనటువంటి రాజు నోటి నుండి నేను భూమికి అగ్నిని తెచ్చుటకు వచ్చాను అని, నేను శాంతి నెలకొల్పుటకు కాదు, నా వలన విభజన కలుగుతాది అని చెప్పటం మనకి ఆశ్చర్యమే. యేసుక్రీస్తు ప్రభు శాంతికరుడైన రాజు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను ఇద్దరు ఇద్దరు చొప్పున గ్రామాలకు పంపిస్తూ లూకాసువార్త పదవ అధ్యాయము ఐదవ వచనములో ఇలా అంటున్నాడు, మీరు ఏ ఇంట ప్రవేశించినను ఆ ఇంటికి శాంతి కలుగునుగాకని దీవించమంటున్నాడు. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదివినట్లయితే, యేసుక్రీస్తు ప్రభు ఉత్థానమైన తర్వాత మొట్టమొదటిసారిగా తన శిష్యులకు దర్శనమిచ్చి మీకు శాంతి కలుగునుగాక అని చెప్పి వారిని దీవించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఇక్కడ మనం గ్రహించవలసింది యేసుక్రీస్తు ప్రభు శాంతిని వ్యతిరేకిస్తున్నాడు అని కాదు, ఆయన అశాంతిని ప్రోత్సహిస్తున్నాడు అని అర్థం కాదు. కానీ ఆయన రాకడ ఆయనతో కలిసి జీవించే వారి జీవితాలలో మార్పును తెస్తూ ఉంది. ఆయన రాకడ ఆయనతో కలిసి జీవించే వారి జీవితాలను శుద్ధీకరిస్తుంది.
ఆయన రాకడా ఆయనతో కలిసి జీవించే వారి జీవితాలను పవిత్రపరుస్తుంది. అదే ఆయనతో జీవించడం వలన ఆయన భక్తుల జీవితంలో కలిగేటువంటి మార్పు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, బైబిల్ గ్రంథములో నిప్పు లేక అగ్ని ఐదు విషయాలను సూచిస్తూ ఉంది. ఐదు విషయాలకు అది గుర్తుగా ఉంది. దానిని ఇప్పుడు బైబిల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, నిప్పు లేక అగ్ని దేవుని యొక్క సాన్నిధ్యానికి లేదా దేవుని ఉనికికి గుర్తు. ఈ విషయాన్ని నిర్గమకాండము మూడవ అధ్యాయము రెండవ వచనములో, నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మనము చదువుతున్నాము. నెంబర్ టూ, అగ్ని లేక నిప్పు పవిత్రాత్మకు గుర్తు. ఈ విషయాన్ని మనం అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము మూడవ వచనములో మనము చదువుతున్నాము. నెంబర్ త్రీ, నిప్పు లేక అగ్ని శుద్ధీకరణకు గుర్తు. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము రెండు మూడు వచనములు, జెకర్యా గ్రంథము పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము, పేతురు గారు రాసిన మొదటి లేఖ ఒకటవ అధ్యాయము ఏడవ వచనము దీనిని మనకు తెలియజేస్తుంది. నెంబర్ ఫోర్, నిప్పు లేక అగ్ని తీర్పునకు గుర్తు. హెబ్రీయులకు రాసిన లేఖ పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము, మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము నుంచి పదహారవ వచనము వరకు ఈ విషయాన్ని మనకి తెలియజేస్తూ ఉంది. నెంబర్ ఫైవ్, నిప్పు లేక అగ్ని దేవుని వాక్కు పట్ల మనకున్నటువంటి ఆసక్తికి గుర్తు. యిర్మీయా గ్రంథము ఇరవై అధ్యాయము తొమ్మిదవ వచనము, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనము ఈ సత్యాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ రీతిగా నిప్పు మార్పును తీసుకొస్తుంది, లేక అగ్ని మార్పును తీసుకొస్తుంది. ఈ అగ్ని క్రీస్తు, ఈ లోకమునకు వెలుగు ఆయనే. ఈ విషయాన్ని మనము రెండు ఉపమానాల ద్వారా తెలుసుకుందాం. నెంబర్ వన్, కొలిమిలో కుమ్మరి ఇనుమును కాల్చడం ఒకసారి గమనించండి.
కొలిమిలో కుమ్మరి ఇనుమును కాలుస్తూ ఉన్నప్పుడు కాలుస్తూ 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 ఉండగా ఆ ఇనుము ఎర్రగా మారుతుంది. ఆ ఇనుము మెత్తబడుతుంది. ఆ ఇనుము మెత్తబడటం వలన ఆ కుమ్మరి ఆ ఇనుమును ఎలా ఏ రూపంలో మలచాలో ఆ రూపములో మలుస్తాడు. నెంబర్ టూ, ఆ కుమ్మరి ఆ కొలిమిలో ఆ ఇనుమును కాల్చడం వలన ఆ ఇనుముకు ఉన్నటువంటి మలినమంతా కూడా పోతూ ఉంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, క్రీస్తు అగ్నిలో క్రీస్తు భక్తుడు కూడా అలా కాల్చబడినప్పుడు మనము కూడా క్రీస్తుకు చెందిన వారిగా రూపాంతరం చెందుతాం. అది మనలో కలిగేటువంటి మార్పు. అంతేకాదు, మన జీవితాల కంటినటువంటి పాపపు మలినమంతా కూడా క్రీస్తు అనే అగ్నిలో మనము శుద్ధీకరించబడుతున్నాము. నెంబర్ టూ, కంసాలి బంగారమును పుటములో వేసి దానిని శుద్ధీకరించినట్లుగానే క్రీస్తు అనేటువంటి శ్రమలలో మనము కూడా వేయబడి క్రీస్తుతో మనం జీవించినప్పుడు మన జీవితాలు కూడా అలాగే శుద్ధీకరించబడతాయి. ఆ పుటమిలో వేయబడినటువంటి ఆ బంగారము ప్రకాశించినట్లే క్రీస్తు నందు మనం జీవించడం వలన మన జీవితాలు కూడా అలాగే ప్రకాశిస్తాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితంలో ఆ మార్పు కలగటానికి మన జీవితాలు కూడా శుద్ధీకరించబడాలి. నెంబర్ వన్, యెషయా గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనములో ప్రభుని వాక్కు ఇలా అంటుంది, మేము ఎల్లరము అపవిత్రులమైతిమి, మా పుణ్యక్రియలు మలిన వస్త్రం వలె అయ్యాయి, మేము ఆకుల వలె ఎండిపోతిమి, మేము గాలికి ఎగరగొట్టబడితిమి అని. నెంబర్ టూ, రోమీయులకు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో ప్రభుని వాక్కు ఇలా అంటుంది, మానవులందరూ పాపము చేసి దేవుని కృపకు కొరతపడిరి అని. నెంబర్ త్రీ, కీర్తన గ్రంథము పద్నాలుగవ కీర్తన మూడవ వచనంలో ప్రభుని వాక్కు ఎలా అంటుంది? జనులెల్లరూ తప్పు త్రోవ పట్టిరి, ఎల్లరూ దుష్టులైతిరి, మంచిని చేయువాడు ఒక్కడును కూడా కనిపించడాయెను అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మానవులందరూ పాపం చేశారు, మానవులందరూ తప్పు త్రోవ పట్టారు, మానవులందరూ అపవిత్రులయ్యారు. కనుక అపవిత్రులమైనటువంటి మనము శుద్ధీకరణ పొందాలి. శుద్ధీకరణను క్రీస్తు అగ్ని చేత మాత్రమే మనం పొందగలము. ఈ విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, నేను మీపై శుభ్ర జలములను చల్లి మీ విగ్రహముల నుండి మీ మాలిన్యము నుండి నేను మిమ్ములను శుద్ధి చేయుదును అని. నెంబర్ టూ, మలాకి గ్రంథము మూడవ అధ్యాయం మూడవ వచనం ప్రభు ఇలా అంటున్నాడు, అతడు వెండిని పుటము వేసి శుద్ధి చేయు వాని వలె వచ్చి తీర్పు చెప్పును. లోహకారుడు వెండి బంగారములను పుటము వేసినట్లే ప్రభువు యాజకులను శుద్ధి చేయును అని. నెంబర్ త్రీ, యోహాను గారు వ్రాసిన మొదటి లేఖ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం ప్రభు అంటున్నాడు, దేవుని ఎదుట మన పాపములను ఒప్పుకొనినచో ఆయన మన పాపములను క్షమించి మన అవినీతి నుండి మనలను శుద్ధి చేసి నీతిని చేకూర్చును అని. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాలకు అంటినటువంటి పాపపు మలినము నుండి శుద్ధి చేయువాడు క్రీస్తే, శుద్ధి చేసేవాడు క్రీస్తుని అగ్నే. కనుక క్రీస్తుతో కలిసి మనం జీవిస్తే మన జీవితాలలో మార్పు కలుగుతుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, గమనించండి, కొవ్వొత్తిని వెలిగిస్తే తప్ప కొవ్వొత్తి కాంతిని ఇవ్వలేదు. అలాగే క్రీస్తు అగ్ని చేత మనము శుద్ధీకరించబడితే తప్ప ఈ లోకములో మనం ప్రకాశించలేము, పవిత్రముగా జీవించలేము. కనుక క్రీస్తు అగ్ని చేత మనము శుద్ధీకరణ పొందుదాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం రెండవ విషయం గురించి ధ్యానం చేద్దాం. నెంబర్ టూ, క్రీస్తుతో జీవించటం మనకి అత్యవసరం. అందుకనే యేసుక్రీస్తు ప్రభు నేను భూమికి అగ్ని తెచ్చుటకు వచ్చి ఉన్నాను అని అంటూ ఆ అగ్ని ఇప్పటికే రగులుకొని ఉండవలసినది అని అంటున్నాడు. అనగా శుద్ధీకరణ పొందటం మన జీవితాలలో అంత అత్యవసరము అని ప్రభు మనకి స్పష్టంగా తెలియచేస్తున్నాడు. ఒక చిన్న ఉపమానం ద్వారా దీన్ని మనం అర్థం చేసుకుందాం. ఒక రోగి తన రోగముతో బాధపడుతూ వైద్యుని దగ్గరికి వెళ్ళినట్లయితే ఆ వైద్యుడు ఆ రోగిని పరిశీలించి తనలో ఉన్న ఆ రోగం చాలా తీవ్రమైనదని గ్రహించినప్పుడు ఆ రోగితో ఇలా అంటున్నాడు, వెంటనే నీకు ఆపరేషన్ జరగాలి అని. వైద్యుడు ఆ రోగితో వెంటనే ఆపరేషన్ జరగాలి అని చెప్పటంలో ఆపరేషన్ చేయటం సులువు అని అర్థం కాదు. ఆపరేషన్ కానీ జరగకపోతే ఈ వ్యాధి వలన, ఈ రోగం వలన నీ ప్రాణానికి ముప్పు, అందుచేత అత్యవసరముగా ఈ ఆపరేషన్ జరగాలి అని అంటాడు. అలాగే నేను అగ్నిని భూమికి తీసుకుని వచ్చుటకు వచ్చి ఉన్నాను, అది ఇప్పటికీ రగులుకుని ఉండవలసింది అని ప్రభు అనటంలో అర్థం ఏమిటంటే, మనము క్రీస్తు అగ్ని చేత శుద్ధీకరించబడటం, పవిత్రపరచబడటం అంత అత్యవసరము అని చెప్పి ప్రభు మనకి తెలియజేస్తున్నాడు. అంటే క్రీస్తునందు జీవించడంలో మనం వాయిదా వేయకూడదు. మన పాపము నుండి శుద్ధీకరింపబడటంలో మనం వాయిదా వేయకూడదు. పవిత్రమైన జీవితాన్ని జీవించడంలో మనం వాయిదా వేయకూడదు అని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. రైతు నాటులు వేయటం, విత్తనాలను వెదజల్లటం ఆలస్యం చేస్తే చాలా నష్టం అతనికి కలుగుతుంది. రోగి ఆపరేషన్ చేయించుకోవటం వాయిదా వేస్తే అది అతనికి చాలా ప్రమాదం తెస్తుంది. అలాగే క్రీస్తు నందు జీవించటంలో మనం వాయిదా వేస్తే మన జీవితానికి పెద్ద ప్రమాదం పొంచి ఉంది. కనుక క్రీస్తు నందు జీవించటం మనకు అత్యవసరం అని గ్రహించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం మూడవ విషయాన్ని కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ త్రీ, క్రీస్తుతో జీవించటం విభజనను తీసుకుని రావచ్చు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసు ప్రభుతో జీవించటం అనేది శాంతి కంటే మనకి మన జీవితాలలో విభజనని తీసుకుని వస్తుంది. ప్రభువు శాంతికాముడు, ఆయన శాంతిరాజు, శాంతికరుడు అన్న విషయాన్ని ఇందాకే మనం యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనములో మనం ధ్యానం చేశాం. అటువంటి ప్రభువు ఇలా అంటున్నాడు కదా, నా సందేశము మీ మధ్య విభజనను తీసుకుని వస్తుంది అని. ఎందుకంటే క్రీస్తు కొరకు నిర్ణయం తీసుకోవటం, క్రీస్తు కొరకు జీవించటం అందరికీ ఆమోదం కాదు. క్రీస్తుతో జీవించటం, క్రీస్తు కొరకు జీవించటం అందరికీ ఇష్టం కాదు, అందరికీ అంగీకారం కాదు. దానిని విభేదించేవారు కూడా, తిరస్కరించేవారు కూడా ఉంటారు. అందుకని క్రీస్తు కొరకు క్రీస్తుతో జీవించటం అనే నిర్ణయం వ్యక్తుల మధ్య, కుటుంబాల మధ్య, సంఘాల మధ్య, సమాజం మధ్య విభజనను తీసుకుని వస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుని రాజ్యం అన్యాయాన్ని ఒప్పుకోదు. దేవుని రాజ్యం పాపపు జీవితాన్ని ఒప్పుకోదు. దేవుని రాజ్యం స్వార్థాన్ని ఒప్పుకోదు. దేవుని రాజ్యం కుళ్ళు కుతంత్రాలను ఒప్పుకోదు. అందుకే అటువంటి వాటిని ఒప్పుకోనటువంటి వ్యక్తులు ఒప్పుకునేటువంటి వ్యక్తుల మధ్య విభజన అనేది కలుగుతుంది. ఈ విషయాన్ని చిన్న ఉదాహరణ ద్వారా మనం తెలుసుకుందాం. వెలుతురు చీకటి ఒకే చోట ఉండలేవు. ఒకే గదిలో, ఒకే స్థలములో చీకటి వెలుతురు ఉండలేవు. వెలుగు ప్రవేశించిన వెంటనే దాన్ని తిరస్కరించేటువంటి చీకటి ఆ గది నుండి పారిపోతుంది. దానినే మనం విభజన అని అంటున్నాము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యవన వయస్సులో ఉన్నటువంటి ఒక వ్యక్తి క్రీస్తు ప్రభు గూర్చి విన్నాడు, క్రీస్తు ప్రభుని నమ్మాడు. తాను బాప్తిస్మము తీసుకోవలసినటువంటి సమయం వచ్చినప్పుడు తన ఇంటి వారు ఇలా అంటున్నారు, నీవు యేసు ప్రభుని మాట విన్నా మాకు అభ్యంతరం లేదు, యేసు ప్రభుని మాట నమ్మినా మాకు అభ్యంతరం లేదు, కానీ మా నుండి నువ్వు దూరమయ్యి బాప్తిస్ము తీసుకోవటం అనేటువంటిది మాకు ఇష్టం లేదు అని చెప్పారు. కానీ ఆ వ్యక్తి, నేను క్రీస్తును నమ్మాను కాబట్టి తప్పకుండా బాప్తిస్మము తీసుకుంటా అని చెప్పినప్పుడు ఆ యవన ప్రాయంలో ఉన్న వ్యక్తిని తన కుటుంబం వెలివేసింది. వారి మధ్యన విభజన కలిగింది. యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి విభజన ఇటువంటిదే. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అస్సిసిపురి ఫ్రాన్సిస్ గారి యొక్క జీవితం మనం చూసినట్లయితే ఈ పునీత అస్సిసిపురి ఫ్రాన్సిస్ గారి యొక్క నిర్ణయం, క్రీస్తును వెంబడించాలనే నిర్ణయం, క్రీస్తు కొరకు పేదవాణిగా జీవించాలనే నిర్ణయం తన కుటుంబంలో విభజన తీసుకువచ్చింది. అందుకని ఈ పునీత అస్సిసిపురి ఫ్రాన్సిస్ తాను వేసుకున్నటువంటి దుస్తులను కూడా ఆ విభజన వలన, విభేదం వలన ఇచ్చివేసి, తన తండ్రికి ఇచ్చివేసి దిగంబరిగా వీధులలో నడుచుకుంటూ వెళ్ళాడు. నెంబర్ టూ, పెర్పెత్తువ ఫెలిసిటీ అనేటువంటి పునీతులు మనకు తెలుసు. పెర్పెత్తువ యవ్వన కాలమందు క్రీస్తు ప్రభుని నమ్ముకుంది. వలేరియన్ అనేటువంటి చక్రవర్తి ఆమెను హింసిస్తూ చెరసాలలో వేసినప్పుడు ఈ పెర్పెత్తువ తండ్రి అనేక సార్లు వచ్చి పెర్పెత్తువతో, నీవు విశ్వాసాన్ని విడిచిపెట్టాయి, మనం హాయిగా జీవించవచ్చు, మనది మంచి కుటుంబం, సంపన్న గల కుటుంబం అని చెప్పినప్పటికీ మీ మాట వినను అని క్రీస్తుతోనే జీవిస్తానని చెప్పి ఆమె నిర్ణయించుకున్నప్పుడు ఆ ఇంటిలో విభేదము, విభజన కలిగింది. ఇటువంటి విభేదాన్ని, విభజన గురించే యేసు ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం నాలుగో విషయం గురించి ధ్యానం చేద్దాం.
క్రీస్తుతో మనం జీవించడం వలన మనకు శ్రమలు వస్తాయి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభు బాప్తిస్మం గురించి మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి బాప్తిస్మము నీటితో ఇచ్చేటువంటి బాప్తిస్మం గురించి కాదు. ఆయన మాట్లాడుతున్నటువంటి బాప్తిస్మము ఆయన పొందబోయే శ్రమలు, మరణము అనేటువంటి బాప్తిస్మము. ఆయన శ్రమలను అనుభవించి మరణిస్తే తప్ప మానవాళికి రక్షణ లేదు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా అటువంటి రక్షణ పొందాలంటే క్రీస్తుతో జీవించాలి. క్రీస్తుతో జీవించాలంటే క్రీస్తు ప్రభు పొందినటువంటి శ్రమలలో, మరణములో ప్రతి క్రైస్తవుడు కూడా పాలు పంచుకోవాలి. అందుకనే క్రీస్తుతో జీవించడం అనేది మన జీవితాలలో శ్రమలను తీసుకుని వస్తుంది. ఈరోజు ఈ నాలుగు విషయాలను మన మనస్సులో పెట్టుకుని క్రీస్తుతో జీవించటానికి, శ్రమలు అనుభవించటానికి, మార్పు చెందటానికి, ఈ మార్పు అనేది అత్యవసరమని గ్రహించి జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ఆ ప్రభు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.